భూమి ఆరోగ్యమే పంటకు రక్షణ కవచం. నేల ఎంత గుల్లగా ఉంటే పంట అంత ఆరోగ్యంగా పెరుగుతుంది. అయితే రైతులు ఏళ్ల తరబడి పూర్తిగా రసాయన ఎరువులపై ఆధారపడి వ్యవసాయం చేయటం వల్ల నేల గట్టిపడిపోయి పంటల పెరుగుదల అనేది అనుకున్న రీతిలో ఉండక ఆశించిన దిగుబడులు పొందలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో భూ భౌతిక లక్షణాలను మెరుగుపరుస్తూ భూసారాన్ని పెంపొందించే దిశగా రైతులకు అందుబాటులోకి వచ్చింది లియోనార్డైట్ అనే ఆర్గానిక్ ఖనిజం. దీన్ని సూపర్ ఫుడ్గా పిలుస్తారు. భూమిలోని సూక్ష్మజీవుల యొక్క చర్యను పెంపొందించడమే కాక భూమిని గుల్లబరచడంలో లియోనార్డైట్ అనేది కీలక భూమిక పోషిస్తూ ఉంది. ప్రస్తుతం మార్కెట్లో ఈ లియోనార్డైట్ను వివిధ కంపెనీలు వివిధ రూపాల్లో వివిధ వ్యాపార నామాలతో రైతులకు అందుబాటులోకి తెస్తున్నాయి. దీనిలో భాగమే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ Dharani Sudhi. హైదరాబాద్కు చెందిన మహతి ఎకోటెక్ కంపెనీ గతంలో నానో గోల్డ్ను రైతులకు అందుబాటులోకి తెచ్చింది. ఇది మల్టీ న్యూట్రియంట్గా రైతులకు చేరువైంది. దానిలో భాగంగా ఈ భూభౌతిక లక్షణాలను మెరుగుపరుస్తూ పంటల యొక్క ఆరోగ్యవంతమైన పెరుగుదలకు తోడ్పడే విధంగా ఈ ధరణి శుద్ధిని అందుబాటులోకి తెచ్చారు. సాధారణంగా లియోనార్డైట్ అనేది పొడి రూపంలో ఉండే ఖనిజం. అయితే మహతి ఎకోటెక్ కంపెనీ ధరణి శుద్ధిని పేస్ట్ రూపంలో అందుబాటులోకి తెచ్చింది. దీనిలో సీవీడ్ ఎక్స్ట్రాక్షన్ కూడా కలపటం వల్ల ఇది పేస్ట్ రూపంలో అందుబాటులోకి వస్తుంది. సీవీడ్ అనేది ఇటీవల కాలంలో అత్యంత ప్రాచుర్యంలో ఉంది. వివిధ పోషకాలను అందించడంలో ఈ సీవీడ్ ఎక్స్ట్రాక్షన్ కూడా కీలక భూమిక పోషిస్తూ ఉంది. ఈ లియోనార్డైట్ ఈ సీవీడ్ కలయికతో ఈ పేస్ట్ అనేది రూపొందించారు. అత్యంత సరసమైన ధరలో రైతులకు అందుబాటులో తెస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో లియోనార్డైట్ అనేది దాదాపు కిలో వెయ్యి నుంచి పద్నాలుగు వందల రూపాయల వరకు పలుకుతుంది. అయితే ఈ పేస్ట్ను కేవలం ఐదు వందల రూపాయలకే రైతులకు అందిస్తూ ఉన్నారు.
ధరణిశుద్ధి ఇది వచ్చేసి కేజీ ఐదు వందల రూపాయల వరకే, ఐదు వందలేను దీని రేటు. దీన్ని వచ్చేసి డిప్పులైన వదలమన్నారు, లేదంటే నీటి ద్వారా అయినా వదలమన్నారు. మేమేం చేసామంటే మట్టిలో కలిపి తర్వాత ఎరువులో కలిపి బోధులు చల్లేసి వెంటనే నీళ్ళు పెట్టాం. దీని రిజల్ట్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది మేము రెండుసార్లు దీన్ని వాడడంతోనే చెట్లు కూడా ఏపుగా వచ్చాయి. దీన్ని వాడిన తర్వాత నాకు నల్లి తామరని కూడా లెక్క చేయకుండా చెట్టు ఏపుగా పెరగడం, బాగా చెట్టుకు బలం వేయడం. మనం బలాన్ని అయితే చెట్టుకి ఇచ్చినప్పుడు ఆ చెట్టు జంకకుండా ఎదిగి ముందుకి పోవడం జరుగుతుంది. పూత పింద కూడా బాగానే వస్తుంది.
Dharani Sudhi అనేది మొన్న Nano Gold కంపెనీ సార్ వాళ్ళు పంపించారు. మొక్కలు చనిపోయే చనిపోతాయి అనుకున్నా, నీళ్లు నాకు మోటార్ ట్రబుల్ ఇచ్చి ఒక పది రోజులు నీళ్ళు ఇబ్బందిగా ఉంది, చెరువు నీళ్ళు పెట్టమని చెప్పి చెరువు నీళ్ళలో ఇది వదలమని చెప్పా. అప్పుడు మొక్కలు బాగా వచ్చినాయి. కేజీ ప్యాకెట్ ఈ మొత్తానికి, అంటే మొక్కల డెన్సిటీ ఎక్కువ ఉంది కాబట్టి అన్నిటికీ సరిపోతుందని అది ఫస్ట్ మామూలుగా వదిలాము, ఆ నీళ్లు పారిచ్చి వదిలాము.
పారిచ్చారు.
రెండోసారి మొన్న ఇచ్చాం, ఒక పదిహేను రోజులు అయింది. కొమ్మలు రావడం, ఇగుళ్ళు రావడం, ఇగురుకి పూత రావడం. పక్క తోట కంటే పక్క తోట పూత రాలేదు, మన తోట పూత వచ్చింది.
ఇప్పుడు మనం గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం వరగాని గ్రామంలోను ఈ ప్రాంత అభ్యుదయ రైతు శివారెడ్డి తన బెండ తోటకు ఈ ఈ ధరణి శుద్ధిని ఉపయోగించడం ద్వారా మంచి ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. ఎకరం విస్తీర్ణంలో ఉన్న ఈ బెండ తోటలో కేవలం అరవై ఐదు రోజుల్లోనే ఇరవై క్వింటాళ్ల దిగుబడి తీయటం అనేది విశేషం. ఈ ధరణి శుద్ధి వాడటం వల్ల ఈ బెండ తోటలో పూత కాపు అనేది చాలా ఆశాజనకంగా వస్తుందని, పంట పెరుగుదల కూడా చాలా ఆశాజనకంగా ఉందని రైతు చెప్తా ఉన్నారు. ఈ ధరణి శుద్ధి వాడటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఈ రైతుకు చేకూరుతున్నాయో ఆయన ద్వారానే ఇప్పుడు తెలుసుకుందాం. శివారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
ఈ బెండ తోట చాలా ఆశాజనకంగా ఉంది. అరవై ఐదు రోజులకే బాగా పెరిగింది.
ఉమ్.
ఇప్పటివరకు ఎంత దిగుబడి తీశారండి?
ఒక ఇరవై క్వింటాలు తీసామండి.
ఇరవై క్వింటాళ్ళు వచ్చింది.
ఇంకా నాలుగు క్వింటాలు ముదిరిపోతే బయట బారబోసాం. ఇప్పుడు ఇంకా రెండు క్వింటాల కాయ ముదిరిందండి.
ఈ ప్రాంతంలో కూరగాయల పరిస్థితి ఎలా ఉందండి?
కూరగాయలు వేయరండి ఈ ప్రాంతంలో. మేము పత్తి అయిపోగానే తీసేసి ఇంకా ఒక నెల లేటుగానే వేసాము. మాకు పక్కన నీళ్లు ఉన్నాయి, ఇంజన్తో కూడా పని లేదు, తూము వస్తుంది కాబట్టి ఇంకా దీని ఖర్చు అంటే ఎండాకాలం కూరగాయకి బాగుంటుందని వేసాము.
ప్రయోగాత్మకంగా మీరు బెండ వేశారు ఈ సంవత్సరం.
కేజీ నాలుగు వేలు పడ్డాయండి విత్తనాలు. కేజీ వాడాను దీనికి.
ఎకరానికి వరుసల మధ్య ఎంత దూరం పెట్టారు?
వరుసల మధ్య ముప్పై, సాళ్ళల్లో పద్దెనిమిది, పదిహేడు అంగుళాలు.
అంగుళాలు. సాధారణంగా ఏంటంటే బెండ నాటిన తర్వాత విత్తిన తర్వాత నలభై ఐదు రోజులకి కోతకు వస్తుంది.
ఖచ్చితంగా నలభై ఐదు
దీని ముందు ఎరువు ఏం ఎరువులు వేశారు?
ఎరువులు అంటే ఏం వేయలేదండి. ఒక కట్ట ఇరవై ఇరవై మాత్రం ఇత్తినాక ముప్పై రోజులకి సాళ్ళు చెట్ల అమ్మడి పోసి నీళ్లు పెట్టాము.
అప్పటి వరకు పెరుగుదల ఎలా ఉంది? అప్పటి వరకు
పెంపుదల అంటే చిన్నప్పుడు మహా సహజంగా మాట్లాడాలంటే పెంపుదల ఉండదు చెట్టు ఏ చెట్టు అయినా. కొంచెం హైట్ వచ్చినాక ఇంకా అది అయిపోయింది దానితో కంప్లీట్ అయినాక మాకు సీతారామయ్య గారు అని ఇక్కడ ఉన్నాడు, ఆయన తెలిసిన ఆయన. ఆయన వచ్చి Dharani Sudhi అని ఈ ప్యాకెట్ పోయమ్మ పోసి రిజల్ట్ నాకు చెప్పమన్నాడు. పోసిన ఐదారు రోజులకి మాకు గ్రౌత్ అనేది వచ్చింది. ఆయన్ని తీసుకొని చూపించాను.
గతంలోకి వాడిన తర్వాత వచ్చిన మార్పు ఏంటండి?
మార్పు అంటే గ్రౌత్ వచ్చింది, చేను నలుపు తగ్గలేదు.
ఎన్ని రోజులకి వేసారు మీరు ధరణి శుద్ధి?
యాభై రోజులకి ఇచ్చామండి.
ఎంత ఇచ్చారు మీరు?
కేజీ అండి.
ఎకరానికి కేజీ.
అది పేస్ట్లా ఉంది, సీల్ చేసి ఇరవై లీటర్ల బకెట్లో పోసి కలిపేసి నలభై సార్లు నలభై సార్లు అయితే అర లీటర్ అర లీటర్ కాడికి మొదలు వాతిలో పోసాము.
ఒక్కో సాలుకి
కరెక్ట్గా లిమిట్ ప్రకారం ఇచ్చాము, పెట్టేసాము నీళ్ళు.
వచ్చి వాడిన తర్వాత ఎటువంటి మార్పు గమనించారు మీరు?
మార్పు అంటే కాయ మంచి సైజు, ఈ సైజు వచ్చింది, అసలు ఇది ఈ సైజులో వేయాలన్నారు, మాకు ఈ సైజు దాకా వచ్చినాయి.
ఎన్ని దఫాలుగా వాడారు Dharani Sudhi మీరు?
రెండు దఫాల రిజల్ట్ అయిపోయిందండి. మూడో దఫా వాడి నాలుగు రోజులు, నాలుగు రోజుల తర్వాత ఇంతకుముందు రిజల్ట్ కాని వచ్చింది ఐదారు రోజులకి. ఇప్పుడు ఇది వాడి నాలుగు రోజులు నీళ్లు పెట్టాను చూడండి, నెమ్ముగా ఉంది. నాలుగు రోజులు నాడు నీళ్లు పెట్టాను.
మొక్క కూడా దాదాపు అరవై ఐదు రోజులకే రెండున్నర మూడు అడుగులు ఎత్తి పెరిగింది.
రెండున్నర అడుగులు
కేజీ కేజీ చొప్పున ఇచ్చారు మూడు దఫాలుగా.
ఒక్కసారి వాడినాక అబ్బాయి మా పక్కన అబ్బాయి చేను వేసాడు, చూశాడు. చూసి రెడ్డి గారు నాకు కూడా తెప్పిండి నేను వాడతానన్నాడు. ఆ అబ్బాయి వాడినాక రిజల్ట్ దానికి పూర్తిగా నేనే గమనించాను. అంతకుముందు అది కొంచెం తేతగా ఉండేది పైరు, ఇప్పుడు అది రిజల్ట్ బాగుంది. మళ్ళీ మన మూడు రోజుల నాడు ఆ అబ్బాయి కూడా ప్యాకెట్ తీసుకొని పోసాడు.
బాగుంది.
క్వాలిటీ అనేది షైనింగ్ అనేది అది ఏరుగా వచ్చింది వచ్చింది నేను కూడా చూశాను, నేను గమనించాను అందులో. ఇప్పుడు రిజల్ట్ బాగుంది. అది పూత వస్తుంది.
పెరుగుదల.
ఇప్పుడు ఈ చివరిది ఇందులో మనలో ఆరేడు మనలో మళ్ళీ కాపు సిద్ధంగా ఉన్నాయి. ఇదేమైందంటే ఈ కాయ కోసేసరికి ఇది లైన్లోకి వచ్చింది. మేము ఏరే పురుగు మందులు కానీ తెగుళ్ళు మందులు కానీ ఏమి వేయలేదు. ఒకసారి మాత్రం పురుగు తగిలితే పేమేసాము.
ఇప్పుడు వరకు ఒక ఇరవై ఇరవై కట్ట మాత్రమే వేశారు.
ఇదేయక ముందు
ముందు ముందు ఏమైనా వేస్తారా ఎరువులు?
వేయని ఎరువులు ఏమి వేయను. యూరియానే వేద్దాం అనుకున్నాను. నేను ఇంట్లో మూడు కట్టలు ఉన్నాయి, చూశాను కానీ నేను దాని జోడు కూడా పోలా, ఇంట్లో ఉండే కొనుక్కొచ్చే పని లేదు.
అదే పైరే చెప్తుంది మనకి పచ్చగా ఆరోగ్యంగా పెరిగింది కదా.
పైరు గ్రౌత్ ఉన్నప్పుడు మనం ఏరే ఎరువు వేసినా తీసుకోదు కదా,
సో ఎరువులు ఖర్చు అనేది మీకు తగ్గుతుంది.
తగ్గుతుంది.
శివారెడ్డి గారు, ఈ బెండ తోట పంటకాలం నాలుగు నెలలు, మీ అరవై ఐదు రోజులకే ఇప్పటి వరకు ఇరవై క్వింటాలు తీశారు. ఇంక మున్ముందు మంచి ఫలితాలు వచ్చే అవకాశం. సాధారణంగా బెండ ఎకరానికి వంద క్వింటాలు దిగుబడి వస్తుందని అంటారు, మీ ఎలా గమనించారు మీరు?
ఈ క్వాలిటీ అనేది చివరి దాకా ఉంటే వందకు పైనే వచ్చే అవకాశం ఉందండి.
వంద క్వింటాళ్ళు
ఇప్పుడు ఇరవై కోసి సేల్ చేసాము. ఒక ఐదు గంటల కాయలు మాకు లేబర్ లేబర్ ఖర్చు తేడా వచ్చి బయట పారబోసాం.
వేస్ట్ పోయినాయి.
ఇంకా ఉండయి ఇందులో ముదురు కోయాల్సిన ఇట్టాటి కోసి పారబోయాల్సిందే.
అంటే ముదురు కూలీలు కొరత అంటారా?
అదండి కూలీల కొరతే మాకు. ఇక్కడ ఏరియాలో బెండా బొండ వేయరు, అందుకని వీళ్ళకి ఇందులో కొంచెం దురద ఉంటుంది, వీళ్ళకి కుదరట్లా కోయటం. లేకపోతే డెఫినెట్గా ఈ గ్రౌత్ మీద ఇంకా నా ఆలోచన ప్రకారం ఇంకా రిజల్ట్ బాగుండేది.
సో బెండ పెరిగే కొలది కాపు పడతా పైకి వెళ్తూ ఉంటుంది. రేట్ లేదంటారు ఇప్పుడు.
రేట్ లేదు.
సో శివారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుని పక్క రైతు కూడా ఈ Dharani Sudhiని తన పొలంలో ఉపయోగించారు. ఆయన అనుభవాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. సరే అండి, మీ పేరండి?
నమస్తే, శ్యాంబాబు.
మీరు శివారెడ్డి గారిని చూసి ఈ Dharani Sudhi వాడారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఒక ఫస్ట్ ఇరవై ఇరవై కట్టేసాం. ఇంకా ఆ తర్వాత నీళ్ళే పెట్టాం, వాటర్ పెట్టాం. శివారెడ్డి గారు Dharani Sudhi పోసాడు. పోసినాక నేను కూడా చూసి మాకు కూడా ఇప్పి రెడ్డి గారు అని తీసుకెళ్ళి ఒక ప్యాకెట్ ఇప్పించాడు.
అవి ఎందుకని మీకు వాడాలనిపించింది?
చేను బాగుంది, ఎట్లా వచ్చింది ఏందని అతన్ని మేము అడిగితే మాకు వివరం చెప్పాడు. పలాంది Dharani Sudhi వాడు ఏమో దాన్ని పోసాము కేజీ మాకు కూడా ఇప్పిండి రెడ్డి గారు అంటే ఇప్పించాడు.
ఇది
ఇప్పిస్తే మా పొలంలో పోసాం. బాగా క్వాలిటీ కానీ బలం కానీ ఆ ప్యాకెట్ వల్లే ఏదైనా కానీ తోట బాగుంది. అది పోసిన కానించి మందులు అయితే ఒకే ఒకసారి కొట్టాం అంతే.
మీరు ఎంత విస్తీర్ణం అండి అది?
అరే ఎకరం. ఆయన మాకు ఇచ్చినందుకు, అది పోసినందుకు మా తోటలు బాగుండి దానివల్ల ఉత్పత్తి పెరిగినాయి.
సో లియోనార్డేట్కు ప్రతిరూపంగా ఉన్న ఈ Dharani Sudhi అనేది పంటల పెరుగుదలకు చాలా ఉపయోగపడుతుందని రైతుల ప్రత్యక్ష అనుభవం నిరూపిస్తుంది. ఈ ఒక బెండే కాదు, దాదాపు అన్ని రకాల పంటలకు ఈ Dharani శుద్ధిని ఉపయోగించుకునే వీలుంది. పత్తి, మిరప, అలాగే కూరగాయలు, పండ్ల తోటలు, ఇలాగ పంటల్లో ఈ Dharani శుద్ధిని వాడటం ద్వారా భూమి గుల్లబడటంతో పాటు పంటల పెరుగుదలకు ఉపయోగపడుతూ ఉంది. దీంట్లో సీవీడ్ ఎక్స్ట్రాక్షన్ కూడా కలిసి ఉండటం వల్ల పోషకాలు అనేవి కూడా సమృద్ధిగా పంటలకు అందే అవకాశం ఉంది. దీనివల్ల పెరుగుదల అనేది ఇంత ఆశాజనకంగా ఉందని రైతులు చెప్తా ఉన్నారు. సో మీరు కూడా ఈ Dharani శుద్ధిని వాడి దాని ఫలితాలు గమనించి చూడండి మరి.